Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA varanasisurya. ఆకలితో ఉన్న కార్మికులకి సినిమా ఇండస్ట్రీలో నేను ఉన్నాను అని 100 రూపాయల ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చాను నేను. సో మీరు ఆకలిగా ఉంది అని చెబితే చాలు, మీకు 100 రూపాయలు ఫార్వర్డ్ చేస్తానని చెప్పేసి ప్రామిస్ కూడా చేశాను. అవునా? కాకపోతే ఈ ప్రాసెస్లో నేను కంటిన్యూగా అందరికీ వందలు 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 పంపిస్తున్న ప్రాసెస్లో ఈ ప్రోగ్రామ్ డీవియేట్ అయిపోతుంది, కల్మషం అయిపోతుంది. అంటే ఆకలితో ఉన్నవాడు మెసేజ్ చేస్తే ఓకే, కానీ ఆకలితో ఉన్నోడు చేస్తున్నాడు, ఆకలితో లేనోడు చేస్తున్నాడు, బాగా డబ్బులున్నోడు చేస్తున్నాడు, బెంజ్ కార్లు తిరిగేవాడు కూడా నాకు మెసేజ్ చేస్తున్నాడు 100 రూపాయల కోసం. ఇంత కక్కుర్తిగా మనం ఉంటే పేదవాడికి ఎలా మనం చేసే సహాయం అందుతుంది? ఆకలితో ఉన్న పేదవాడికి ఎలా వల్ల పొట్ట నింపుతాం మనం? ఏమైనా ఆలోచిస్తున్నారా? కామన్ సెన్స్తో ఏమైనా ఆలోచిస్తున్నారా? అవసరం లేని వాళ్ళు కూడా ఎంతోమంది మెసేజ్లు చేస్తుంటే మిమ్మల్ని ఏమనాలి? దరిద్రమంతా మన దగ్గరే ఉంది. అందువల్లే నేను కొన్ని పద్ధతులు మారుస్తున్నాను. 100 రూపాయలు ఇవ్వడం ఎవడు ఆపలేడు. పేదవాడికి 100 రూపాయలు ఇవ్వడం ఎవ్వరు ఆపలేరు, ఆపనివ్వను. ప్రోగ్రాం కంటిన్యూ అవుతుంది, కాకపోతే పద్ధతులు మారుతున్నాయి. ఇక నుంచి ఆకలయ్యే కార్మికుడు, సినిమా ఇండస్ట్రీలో ఉన్న కార్మికుడు, మీకు నిజంగా 2-3 రోజులు పస్తులతో ఉన్నామంటే మీ మొహం చూస్తే తెలిసిపోతుంది మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు ఏంటి అనేది. ఎందుకంటే నేను మీ దగ్గర నుంచి వచ్చిన వాడిని, నేనేం ఆకాశం నుంచి ఊడిపడలేదు. దేవుడు ఇప్పుడు నాకు వందల మందికి సహాయం చేసే సపోర్ట్ ఇచ్చాడు, ఆ భరోసా ఇచ్చాడు, కావలసినంత డబ్బు ఇచ్చాడు. అది నేను పేదలకు పంచాలనుకుంటున్నాను, నిష్కల్మషంగా పేదలకు పంచాలనుకుంటున్నాను. అందువల్లే ప్రోగ్రాంలో చిన్న చేంజ్ చేయడం జరుగుతుంది. మీరు ఇక నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉండి మీరు కావచ్చు, జూనియర్ ఆర్టిస్ట్ కావచ్చు, మేకప్ మెన్ కావచ్చు, కెమెరా డిపార్ట్మెంట్ కావచ్చు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కావచ్చు, రైటర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు ఆకలి బాధల్లో ఉంటే మీ కులం, మతం, మీరు ఏ ఊరు, ఏ వాడ, ఏ ప్రాంతం అనేది చూడను. మీరు ఆకలితో ఉంటే మీకు ఎప్పుడు జీవితాంతం మీకు సపోర్ట్ అవుతాను. కాకపోతే మీరు నిజాయితీగా ఉండడం నేర్చుకోండి. మీరు నిజాయితీగా లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు మెసేజ్ పెట్టడం వల్ల ఎవరికి పడితే వాళ్ళకు పంపడం ఉండదు.
అందువల్లే ఈ కీలకమైన ఈ ప్రోగ్రాంలో కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఇక నుంచి మీకు 100 రూపాయలు కావాలి, మీ కడుపు నింపాలి, కడుపు నిండాలి అనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఒక వీడియో మీ మొబైల్తోనే, అది క్వాలిటీ ఎలా అయినా ఉండొచ్చు, మీ మొబైల్తోనే ఒక్క వీడియో చేసి పంపండి. ఎలా పంపాలి అంటే, మీరు నిజంగా ఆకలితో ఉంటే ఆ ఖాళీ కడుపుతో నాకు ఒక వీడియో పెట్టండి. అన్నయ్య నాకు ఆకలిగా ఉంది, 2-3 రోజులు పస్తులతో ఉన్నాను, ఇది నా పరిస్థితి అని చెప్పేసి. మీరు ఎందుకు ఆ పరిస్థితుల్లో ఉన్నారో క్రిస్టల్ క్లియర్గా ఆ వీడియో లెంగ్త్ ఎంతైనా కావచ్చు, నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. సో నేను ఇది ఆర్టిస్ట్ని, నా పరిస్థితి ఏంటంటే సరైన అవకాశాలు లేవు, లేదు ఒక టెక్నీషియన్ని, నాకు సరైన అవకాశాలు రావడం లేదు, తిరిగి తిరిగి విసిగి వేజారిపోయాను. మీరు ఉన్నది ఉన్నట్లు మీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, ఎందుకు అవకాశాలు లేవు, ఎక్కడ ప్రాబ్లం ఉంది, అవన్నీ మీరు చెప్పే వీడియోలో నాకు సొల్యూషన్ వస్తుంది. అవకాశాలు నేను క్రియేట్ చేస్తాను. మీ ఆకలి తీర్చడమే కాదు, మీకు అవకాశాలు నేను క్రియేట్ చేస్తాను. సినిమా ఇండస్ట్రీలో మీరు సెటిల్ అవ్వడానికి మీ వెనక ఉంటాను. అర్థం చేసుకోండి, నన్ను అర్థం చేసుకోండి. ఎందుకంటే ఖాళీ కడుపుతో ఉన్నవాడికే నా 100 రూపాయలు వెళ్ళాలి. నేను పక్కా స్వార్థపరుని ఎన్నోసార్లు చెప్పాను. నా స్వార్థం ఏ స్థాయిలో ఉంటుందంటే ఆ ఖాళీ కడుపుతో ఉన్న ఆ వ్యక్తికే వెళ్ళాలి, ఎవడికి పడితే వాళ్ళకి వెళ్ళకూడదు. అందువల్లే ఖచ్చితంగా మీరు వీడియో చేసి పంపాలి. మీ దగ్గర ఇలాంటి మైక్ ఉందా లేదా అనేది పక్కన పెట్టండి. జస్ట్ మీరు రికార్డ్ చేసి మీ సమస్యలను చెప్పి వీడియోని ఇలా అడ్డంగా, నిలువుగా కాదు, సో అలా అయినా ఓకే, ఎందుకంటే షార్ట్స్ రూపంలో పంపినా కూడా ఓకే. కాకపోతే ఏంటంటే పూర్తి వీడియో లెంగ్తీగా పంపిస్తే ఏంటంటే మీ సమస్య మాకు అర్థమవుతుంది. 1 మినిట్లో పంపాలి అనుకుంటే అది సమస్య పెద్దగా ఉండదు. అన్నయ్య ఆకలితో ఉంది అని మెసేజ్ చేస్తే మాత్రం పంపను. ఖచ్చితంగా మీరు ఎందుకు ఆకలితో, ఏ రీజన్ వల్ల అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, మీకున్న సమస్య ఏంటి, సినిమా ఇండస్ట్రీలో మీకున్న సమస్య క్లియర్గా నాకు తెలియాలి. తెలిస్తేనే మీకు 100 రూపాయలు పంపి ఆ సమస్య మీద నేను ఏం చేయాలనేది క్లారిటీగా డెసిషన్ తీసుకునేసి మీకు ఆ సమస్య క్లియర్ అవ్వడానికి నా వంతు నేను కృషి చేస్తాను. మీ అన్నయ్య అనుకోండి, మీ బంధువు అనుకోండి, మీ ఇంట్లో మనిషి అనుకోండి, మీకు తోడుగా నేను ఉంటాను. అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి అడ్డమైన చెత్త వచ్చినప్పుడు నా ప్రోగ్రాంలో చాలా మార్పులు జరుగుతాయి, ఎవడికి నచ్చినా నచ్చకపోయినా. సో ఈరోజు నుంచి మీరు చేయాల్సింది, మీకు 100 రూపాయలు కావాలి, మీ ఆకలి బాధ తీరాలి అంటే మీరు మీ సమస్యను వివరిస్తూ మీరు ఎందుకు ఆకలితో ఉన్నారో ఒక వీడియో చేయండి. సో ఒకసారి మీకు 100 రూపాయలు పంపిన తర్వాత మరలా వెంట వెంటనే పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం ఇలా వీడియోలు పంపొద్దండి.
ఎందుకంటే ఒకసారి ఒక మనిషికి మనం సహాయం అందించిన తర్వాత మరలా చాలా రోజుల తర్వాత మీరు వీలైతే ఏంటంటే ప్రతిరోజు పంపిస్తున్నాను అనుకోండి, మీరు బద్దకిస్తారు. అన్నయ్య నాకు 100 రూపాయలు పంపిస్తారు కదా, నేను పని చేసినా చేయకపోయినా నాకు 100 రూపాయలు వస్తుంది, నేను 3 పూటలు తినేసి హ్యాపీగా ఉండొచ్చు. బద్ధకం మిమ్మల్ని, మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. అందువల్ల వెంటనే ఇవ్వను. 100 రూపాయలు ఒకసారి ఇచ్చిన తర్వాత వెంటనే ఇవ్వను. కనీసం 30 డేస్ గ్యాప్ తీసుకోండి. ఆ 30 డేస్ మీరు పడండి, ఆకలి బాధలు పడండి. ఏది జరిగినా కూడా నా ప్రాణం పోయే టైంలో అయినా సరే అన్నయ్య నాకు సపోర్ట్ ఉంటాడు అనే భరోసా మీకు ఉంటుంది. ప్రతిరోజు ఇస్తే మీరు బద్దకిస్తారు. ప్రతిరోజు ఖచ్చితంగా ఇవ్వను. ఒకసారి 100 రూపాయలు తీసుకుంటే నెల రోజులు గ్యాప్ తీసుకోండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి చేరాలి. మీరే కాదు కదా, మీలాగా ఇబ్బందులు పడే వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో లక్షల మంది ఉన్నారు. అందరికీ ఆ 100 రూపాయలు చేరాలి. అందువల్ల ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి ఏంటంటే మరలా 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 వెంటనే మీరు మెసేజ్ చేస్తున్నారనుకోండి, ఖచ్చితంగా బ్లాక్ చేసేస్తాను. జీవితాంతం నా సపోర్ట్ మీకు క్లోజ్ అయిపోతుంది. అలా క్లోజ్ కాకుండా ఉండాలంటే సో ఇమ్మీడియట్ నాకు మెసేజ్ చేసి, అన్నయ్య నేను నా పరిస్థితి అని చెప్పేసి మీకు వీడియో చేసి నాకు పంపిస్తే ఆ వీడియో వచ్చిన వెంటనే నా నుంచి మీకు ఫోన్ వస్తుంది. 100 రూపాయలు మీరు తీసుకొని ఫస్ట్ ఆకలి బాధలు ఏదైతే 2-3 రోజులు మీరు ఆకలితో ఉన్నారో ముందు ఆకలి బాధను తీర్చుకోండి. ఇప్పుడు మీకు మైండ్ పనిచేస్తుంది. ఎలా మీరు సర్వైవ్ కావాలని ఒక ఆలోచన వస్తుంది. మీకు ఆలోచన రాకపోతే దానికి సొల్యూషన్ నేనే ఇచ్చే బాధ్యత తీసుకుంటాను. ఎన్ని సమస్యలు ఉన్నా పోరాడదాం. సినిమా ఇండస్ట్రీలో ఎన్ని సమస్యలు ఉన్నా అన్ని సమస్యల మీద పోరాడదాం. మీకోసం నేను వస్తున్నాను. ఎమ్మెల్యే varanasisurya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే ఎప్పుడు మీతోనే ఉంటాడు. మీ స్నేహితుడు, మీ బంధువు, మీకు అన్ని రకాలుగా సపోర్ట్ చేసే ఒక మనిషి, ఒక మంచి మనిషి. సో ఈ సపోర్ట్ తీసుకోండి, హ్యాపీగా సినిమా ఇండస్ట్రీలో సర్వైవ్ అవ్వండి. నా పేరు varanasisurya, 100 రూపాయల MLA. Thank you, love you. Me Varanasi @Rajamouli. Thank you.